రాష్ట్రంలోని మహిళలకు ఆర్థిక భద్రత భరోసా కల్పించడమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లక్ష్యమని కర్నూలు జిల్లా M L C B T Naidu, Mantralayam T D P incharge N Raghavendra Reddy అన్నారు. స్త్రీశక్తి పథకంలో భాగంగా మంత్రాలయం ఆర్టీసీ బస్టాండ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా M L C B T Naidu, Mantralayam T D P incharge N Raghavendra Reddy మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా స్త్రీశక్తి పథకం ద్వారా ఆర్టీసీ బస్సులో మహిళలు రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చని అన్నారు. మహిళలను ఆర్థికంగా బలవంతం బలవంతం చేసేందుకు, ఆర్థిక స్వావలంబన కల్పించేందుకు కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కృషి చేస్తుందని అన్నారు.
ఇంకో గేర్ ఉంది, ఇంకో గేర్ ఉంది. నువ్వు కౌంటర్.
అన్న రాకేష్ రెడ్డి నా మన
మామా నువ్వు కొద్దిగా బస్ ఏం పోదులే.
టికెట్ ఇచ్చాడు. అన్న అట్లా ఇట్లా చూడండి, ఇట్లా చూడు, ఇట్లా చూడు. టికెట్ పట్టుకో, టికెట్ పట్టుకో.
సార్ మీడియా సార్ కనుక్కోండి.
ఏ రాష్ట్రం రాష్ట్రంలో రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా పర్వాలేదు, ఏ దేవాలయానికి పోయినా ఫ్రీగా పోవచ్చు, తిరిగి రావచ్చు.
వచ్చి ఎక్కడ ఏ రాష్ట్రంకైనా వెళ్ళొచ్చు. మాకు చాలా సంతోషంగా ఉంది. దేవాలయానికి పోయినా ఆ పోయి రావచ్చు. మాకు చాలా సంతోషం ఉంది. వాళ్ళకి ధన్యవాదాలు చెల్లిస్తున్నాం.
ఏమ్మా అందరికి ఆనందమా?
ఆ అందరికి ఆనందం ఉంది.
అన్న అందరూ ఒకసారి విక్టరీ సింబల్ చూపెట్టండి. చంద్రబాబు సార్కి ఒకసారి అందరు విక్టరీ సింబల్ చూపెట్టండి.
టికెట్.